మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై రాజద్రోహి కింద కేసు నమోదు చేయాలంటూ కూడాను చాలా మంది ఆరోపిస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన 36 మంది హత్యకు గురయ్యారు అంటూ ఢిల్లీ పోయి ఆయన ధర్నా చేశారు. కానీ ఈ 36 మందికి సంబంధించి డీటెయిల్స్ చెప్పండి, మేము వాళ్ళ మీద శిక్ష తీసుకుంటామా అంటూ Chandrababu నాయుడు గారు కావచ్చు, అలానే హోంమంత్రి అనిత గారు కావచ్చు అడిగినప్పుడు ఆయన సభకు వెళ్లకుండా దీనికి సమాధానం చెప్పకుండా తప్పించుకుంటున్నారు. దీనికి శిక్షగా రాజద్రోహిగా ఆయనకి శిక్ష పడాలి అని చెప్పి డిమాండ్ వస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అంటారు?
సబబే. ఈరోజు ప్రజలు అలా కోరుకుంటున్నారు అంటే న్యాయం ఉంది దాంట్లో. ఎందుకంటే ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహరించలేదు, చట్టాన్ని రాజ్యాంగాన్ని ఆయన అనుసరించలేదు. సరే, దానికి శిక్షగా ఆయన్ని ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించారు. తొలగించిన తర్వాత వాస్తవాలు అతనికి ప్రతిపక్ష హోదా కూడా ఈరోజు రాలేదు. దానికోసం న్యాయస్థానానికి కూడా వెళ్ళాడు. మరి ప్రజా సమస్యల గురించి, ప్రజల యొక్క ఇబ్బందులు ఏదన్నా ఉంటే వాటిని గళమెత్తాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈరోజు తనకి ప్రత్యేక హోదా మాత్రమే కావాలనే కోరికతోటి అసత్యాలని సత్యాలుగా చెప్పాలని గతంలో 2014 నుంచి 2019 వరకు ఏ విధమైన పద్దాన్ని అనుసరించారో తిరిగి అదే కొనసాగిస్తున్నారు. మళ్ళీ మాకు అలా దానివల్లే అధికారంలో వస్తామనే ఆలోచనలో ఉన్నట్టున్నారు వాళ్ళు. మరి ఈరోజు చూసుకుంటా ఉంటే మీరు అన్నట్టు 36 మంది ఇక్కడ హత్య గావించబడ్డారు, 35 మంది ఆత్మహత్య చేసుకున్నారు ప్రభుత్వ వేధింపులు తాళలేక అని చెప్పని వాళ్ళు చెబుతా ఉన్నారు. 500 మంది పైన ఇళ్ల మీద పడి ఆస్తులు కావచ్చు, వ్యాపార సముదాయాలు కావచ్చు ధ్వంసం చేశారని చెప్పని లేనిపోయినవన్నీ, అంటే సహజంగా ఢిల్లీ స్థాయిలోకి వెళ్ళి ఇది చెబుతున్నారు అంటే మీరన్నట్టు రాజద్రోహం సంబంధించి ఆ అభియోగానికి సంబంధించి అతని మీద అభియోగం మోపడంలో తప్పైతే ఏం లేదు. ఎందుకంటే అది కూడా రాజద్రోహం కిందే వస్తుంది కదా. ఒక మాజీ ముఖ్యమంత్రి అతను మాట్లాడాడు అంటే కొంతమంది విశ్వసిస్తారు కదా. మరి అలా చేయాలనుకుంటే మరి రాష్ట్రానికి ద్రోహం చేసిన వాడే అవుతాడు కదా. ఆ విధంగా చూసుకుంటే అతని మీద రాజద్రోహం కేసు పెట్టడం సబబు అని అయితే నేను కూడా భావిస్తున్నాను. ఇప్పుడు వాళ్ళ పేర్లు ఇచ్చి వాళ్ళ ప్రాంతాలు, వాళ్ళ ఊర్లు జరిగిన పలానా వాళ్ళు జరిగారు. ఇప్పుడు వినుకొండలో జరిగింది, రషీద్ని జిలానీ అనే వ్యక్తి చంపాడు. చంపినప్పుడు జిలానీని పట్టుకున్నారా లేదా? పట్టుకున్నారు కాబట్టి మిగిలిన వాళ్ళ పేర్లు కూడా చెప్తే వాళ్ళు పట్టుకుంటారు కదా. పట్టుకోనప్పుడు మీరు విమర్శించాలి, పలానా వాళ్ళ చాట ఇలా జరిగింది, పలానా వాళ్ళ హంతకులు, అతుడు ఇతను మా కార్యకర్త, లేకపోతే మామూలు మనిషి, అని చెప్పని మీరు చెప్తే, హత్య చేసిన వాళ్ళు ఎవరో, దానికి బాధ్యులైన వాళ్ళు ఎవరో మీరు కనుక వాళ్ళకి సమాచారం ఇస్తే, లేదు జరిగిన ప్రదేశం చెప్పి, జరిగిన ప్రాంతం చెప్పి, జరిగిన ఎక్కడ జరిగిందో చెప్పి, ఆ మనిషి పేరు చెబితే వీళ్ళు స్పందించకపోతే ప్రభుత్వం, అప్పుడు నిజంగానే ఇది ప్రభుత్వ హత్యల కింద మనం భావించవచ్చు. ప్రసార మాధ్యమాలు అడిగినాయి, దేశీయ ప్రసార మాధ్యమాలు అడిగినాయి, పత్రికలు అడిగినాయి, సమాధానం చెప్పకుండా సమాధానం దాటవేస్తూ నువ్వు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు అంటే అందుట్లో వాస్తవం లేదనేది అర్థమైపోతా ఉంది కదా. మరి ఇవన్నీ తెలిసిన తర్వాత రాష్ట్రం పరువు తీస్తున్నావు అనే ఉద్దేశంతో నీ మీద అలాంటి అభియోగం పెట్టి నిన్ను అదుపులో తీసుకుంటే తప్పేంటి అని చెప్పని ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. నేను కూడా దానికి మద్దతు తెలుపుతున్నాను.
సార్, అంటే ఒక మాజీ సీఎం అలాంటి ఆయన ఈరోజు ఆరోపణలు చేసి సమాధానాలు చెప్పకుండా తప్పించుకోవడాన్ని మనం ఏ విధంగా చూడాలంటే ఆయన ఐడియాలజీ ఏంటి, అసలు ఏం ఆశించి ఏం ఉద్దేశించి ఆయన ఇలా చేస్తున్నారని అనుకోవచ్చు?
అంటే గతంలో చాలా అబద్ధాలు చెప్పాము. ఆ Chandrababu నాయుడు గారిని కాల్చిపారేయమని నేనే చెప్పాను, చెప్పులు తీసుకొని కొట్టమని చెప్పని నేనే చెప్పాను. అయినా సరే నన్ను ఏం చేయలేదు ఆయన. ఇప్పుడు కూడా నేను ఇలా మాట్లాడితే నన్ను ఏం చేయడనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడని మాత్రం మనం భావించాలి. దీనికి అడ్డుకట్ట వేయాలి, ఆదిలోనే అడ్డుకట్ట వేయాలి, అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇవ్వబట్టే చాలామంది 3-4 రోజులు ఇళ్లలోంచి బయటికి రానాళ్ళు కూడా వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకపోతే ఈ రోజు జూలు విధిల్చి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దీనికి అడ్డుకట్ట పడాలా. వాళ్ళు అవాకులు చవాకులు పేలకుండా ఉండాలి అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని శాసనసభ్యులు అయితే శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అయితే వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి అంటే నిస్సందేహంగా వాళ్ళకంటూ ఒక భయం అనేది తెలియాలి. ఆ భయాన్ని మీరు రుచి చూపించాలి ప్రభుత్వ పరంగా. మరి అన్నప్పుడు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు జనాలు. వాళ్ళు చేసిన అన్యాయాలకి, అక్రమాలకి, అధర్మాలకి, హత్యలకి ప్రతీకారంగానే వాళ్ళని ఓడించారు, మిమ్మల్ని గెలిపించారు. కనీసం దానికి బాధ్యులైన వాళ్ళు అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళకి శిక్షలు వేయాలని చెప్పి ప్రజలందరూ బలంగా కోరుకుంటున్నారు. ఆ కోరుకున్నప్పుడు వాళ్ళ కోరిక నెరవేరాలంటే ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, ఇంకా మేనమేషాలు ఎందుకు లెక్క పెడుతున్నారు అనేది ప్రజల యొక్క భావన. దాన్ని కూడా ఆలోచించుకోవాలి.
సార్, ఈరోజు అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంపై అంటే కూటమి ప్రభుత్వంపై బురద జల్లాలి అనే ప్రయత్నంలో రాష్ట్రం యొక్క పరువు తీస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయన చేస్తున్న పనులతో ఇంతటి సాహసం చేయడానికి గల కారణం అంటే ఎవరి అండ చూసుకుని ఇలా చేస్తున్నారని అనుకోవచ్చు, లేదంటే కనుక ఎవరైనా వెనుకుండి ఇన్ని నడిపిస్తున్నారా? అసలు దీనికి ఏమంటారు మీరు?
ఇంకోళ్ళు నడిపిస్తే నడిచే వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి. తను ఏది చెప్పితే అదే శాసనం, తన మాటే వేదం, నేను చెప్పింది ప్రజలు నమ్ముతారని ఇంకా భ్రమలో ఉన్నాడు ఆయన.
గతంలో ఆయన ఎన్ని చెప్పినా కూడా, ఎన్ని అభియోగాలు చేసినా కూడా, అది అసత్యాలైనా కూడా తిప్పికొట్టడంలో నాటి ప్రభుత్వం విఫలమైంది. ఇప్పుడు అలా కాదు, జరిగిన దానికి అన్నిటికీ వీళ్ళు వాళ్ళు ఏదైనా అడిగితే దానికి సమాధానం చెబుతూనే ఉన్నారు, ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు. కాబట్టి అతను చెప్పిన అభియోగాలన్నీ ఈరోజు మీరు అన్నట్టు అతని మీద అతను ఏం చెప్పినా కూడా ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లో లేరు. జాతీయ స్థాయిలో కూడా చాలామంది, నేను కొన్ని ప్రాంతాల్లో అంటే రాష్ట్రాలు వదిలి కొన్ని రాష్ట్రాల్లో పర్యటన చేసిన సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డిని ఎలా గెలిపించారని చెప్పిన అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎవరు కూడా ఇతని గురించి మంచిగా అభిప్రాయం ఏం లేదు. అందువల్లే పెట్టుబడి పెట్టడానికి ఊరు రాలేదు. వచ్చిన వాళ్ళని కూడా వాటాలు అడిగి బెదరగొట్టారు కాబట్టి వీళ్ళు ఎవరు రాలేదు. వాళ్ళు ఇష్టారాజ్యంగా దోపిడీ చేశారు, దొంగతనాలు చేశారు, హత్యలు చేశారు. వాళ్ళు చేసిన దౌర్జన్యాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రజా తీర్పు ఇంత గొప్పగా ఇచ్చారో ఈరోజు ప్రజలు కూడా కోరుకునే విధంగా ప్రభుత్వం కూడా ముందుకెళ్ళాలి. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి, దాన్ని సరి చేసుకొని ఇంకొంచెం ముందుకెళ్ళి ఇప్పుడు జరుగుతున్న వాటికన్నిటికీ బాధ్యులైన వాళ్ళందరికీ తక్షణమే శిక్షలు వేస్తే ఇలాంటి వాళ్ళందరూ అదుపులో పెట్టిన వాళ్ళు అవుతారని చెప్పని భావిస్తున్నాను.
సార్, ఒకవేళ నిజంగానే వస్తున్న డిమాండ్ మేరకు జగన్మోహన్ రెడ్డి గారిపై రాజద్రోహి అనే ముద్రపడి శిక్ష పడితే గనక ఆయన రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
రాజకీయంగా అతనికి భవిష్యత్తు ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు. ఇక ఆయన రాజకీయ జీవితం మొన్నటితోటి శుభం కార్డు పడిపోయింది.
ఓకే.
కాబట్టి తన రాజకీయ జీవితం సజావుగా సాగిద్దని కానీ, మళ్ళీ అతను అధికారంలోకి వస్తాడని కానీ ఎవరైనా అనుకుంటే అది భ్రమే. చాలామంది అంటారు ఏదైనా జరగవచ్చు అని, కానీ అతని విషయంలో జరగదు. రాష్ట్ర ప్రజలు చాలా విఘ్నులు, వాళ్ళకి ద్రోహం చేసిన వాళ్ళకి ఎలా శిక్షలు వేయాలో వాళ్ళకి తెలుసు. కాబట్టి మళ్ళీ అతన్ని మన్నించి ఓట్లేస్తారని కానీ చాలామంది చాలా ఊహాగానాలు చేస్తూ ఉన్నారు. 40% ఓట్లు ఉండయి, మీరు తక్కువ అంచనా వేయొద్దని చెప్పని. ఆ 40% ఎలా వచ్చినాయి ఏంటనేది ఇలా కూడా అర్థం కాదు, ఇప్పటికి కూడా చాలామందికి అర్థం కాదు. కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకోవడం చాలా లోతుగా మాట్లాడుకోవాలా, సవివరంగా కూడా తెలియజేస్తాను ఇంకోసారి దాని గురించి.
Okay.
ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే అతని రాజకీయ జీవితం అనేది 2024 ఎన్నికలతోటి భూస్థాపితం అయిపోయింది.
ఓకే.
తిరిగి మళ్ళీ కోలుకోవడం కానీ పుంజుకోవడం కానీ జరిగే పరిస్థితి అయితే లేదు. ఆ విధంగానే ముందుకెళ్తారు. వీళ్ళు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్తున్నారు. న్యాయం అనేది కాకపోతే సత్వరం న్యాయం కావాలని కోరుకుంటున్నారు. అది వాళ్ళు కోరుకోవడంలో తప్పు కూడా లేదు. దీన్ని ప్రజల అభీష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు కూడా పునరాలోచించుకొని శాఖాపరమైనటువంటి చర్యలు త్వరగతిన తీసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను.
Okay, right. Thank you so much sir.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.